చేసి చివరిగా రైతుల చట్టాలని వెనక్కి రప్పించారు. అది రైతు.
మొంథా తుఫాన్ నేపథ్యంలో తుని నియోజకవర్గ అధికార యంత్రాంగాన్ని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. తుని కాకినాడ మధ్య తీరాన్ని మొంథా తుఫాన్ దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో యనమల రామకృష్ణుడు, యనమల దివ్య పరిస్థితులను నిరంతరం సమీక్షించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ఇప్పటికే కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని ఆదేశించిందని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు.
ప్రభుత్వం పంచాయతీ కార్యదర్శి ద్వారా వచ్చే సూచనలను.
తొండంగి మండలంలో సుమారు ఈ బీచ్ రోడ్డు ఆనుకుని మరి సుమారు 27 గ్రామాల్లో, అలాగే తొండంగి మండలం కానీ తుని కానీ మరి ఇక్కడ ఈ తుఫాను కారణంగా ఉప్పాడ ఈ తీర ప్రాంతంలో మరి తీరం దాటనున్నటువంటి దాటుతుందన్న ఉద్దేశంతో అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు మరి గవర్నమెంట్ అందరినీ కూడా ముందు జాగ్రత్తగా.
4 రోజుల్లో మనకి ఈ పానిక్ అవర్ ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అయ్యి ఈ పానిక్ అవర్ 4 అవర్స్ ఏదైతే ఉంటుందో ఆ పానిక్ అవర్ని ఫేస్ చేయగలిగే పరిస్థితులు మనం ముందుగానే సృష్టించుకోవడానికి మీ అందరిని గైడ్ చేయడానికి ఇక్కడికి ఎంతమంది ఆఫీసర్లు రావడం జరిగిందండి. అలాగే మన యొక్క నియోజకవర్గం పెద్దలందరూ కూడా ఇక్కడికి మీ అందరికీ గైడ్ చేయడానికి రావడం జరిగిందండి. ఆ 4 అవర్స్ మనం ఎవరికెవరు సహాయం చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. నేను ఉద్యోగస్తునైనా, మన పొలిటీషియన్స్ అయినా, లేకపోతే సార్ జిల్లా ఆఫీసర్స్ అయినా ఆ పానిక్ అవర్స్లో మనకు మనం స్వతహాగా రక్షించుకునే స్థాయిలో మనం షెల్టర్ తీసుకుని ఉండగలిగే పరిస్థితి అనేది మనం సృష్టించుకోగలగాలి. దానికి మిమ్మల్ని అందరినీ గైడ్ చేయడానికి ఈ రోజు మీ ముందుకు రావడం.
అమలాపురంలో